మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. నా కథలు విని మీ స్పందన తెలుపుతున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఈరోజు వినిపించబోతున్న కథ గుజరాతీ కథ. ఇది తెలుగులో అనువాదం చేయబడింది. ఈ కథా రచయిత జయంత్ ఖత్రీ. కథా శీర్షిక శబ్దాలు-కాంతులు. జయంత్ ఖత్రీ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో పుట్టారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మరణించారు. జననం కచ్చిలో జరిగింది. బొంబాయిలో విద్యాభ్యాసం చేసి డాక్టర్ అయ్యారు. చిత్రలేఖనంలో అభిరుచి ఉండేది. పోరాం, బహేతాం, జురణాం, ఖరాబపోర్ వీరి కథా సంపుటాలు. ఇప్పుడు వినండి డాక్టర్ జయంత్ ఖత్రీ రచించిన శబ్దాలు-కాంతులు కథ. ఆఖరికి చెప్పులేసుకుంటూ అతను నిశ్చయించుకున్నాడు. బయటపడ్డాడు. గది ద్వారం దాటుతూ ఉండగా ఏదో అవుతుందని అనిపించింది అతనికి. కానీ ఏమీ కాలేదు. తెరిచి ఉన్న తలుపులు అలాగే ఉండిపోయాయి. మెట్ల మీదకొచ్చి అతను వెనక్కి తిరిగి చూశాడు. అతని ముఖం వికృతంగా అయింది. అతను మెట్లు దిగాడు. బయటి పెద్ద ద్వారం ముందుకు చేరి అతను దీర్ఘంగా శ్వాస పీల్చుకుని మామూలుగా అయిపోయాడు. ద్వారానికి వెలుపల ఒక పాత మంచం మీద కూర్చున్న పఠాన్ దృష్టి నుంచి తప్పించుకుని అతను ముందుకు సాగాడు. సందు కాస్త పొడుగ్గా ఉంది. రెండు వైపులా ఎత్తుగా, మురికిగా, రోగగ్రస్తంగా, ఎముకల గూడుల్లా పెద్ద పెద్ద ఇళ్ళు వరుసగా ఉండి ఒకదానికొకటి ఊపిరాడకుండా చేస్తున్నట్టున్నాయి. ఈ ఇళ్ల కిటికీల్ని ఢీకొనే గాల్లో గాలి నెగరగొట్టే శక్తి లేదు. ఈ కిటికీల గుండా చిన్న చిన్న కొట్లలో కాంతిని వెదజల్లే ఎండలో వేడి ఉండదు. పగటి వేళ చెమ్మ, మురికి, రాత్రి వేళలో నల్లులు, దోమలు, ఇంకా ఎప్పుడు చూసినా జబ్బుతో ఉండే తనువుకి మనసుకి మధ్య ఉంటూ ఈ ఇళ్లల్లో నివసించే వాళ్ళ జీవితం ఖాతరు లేకుండా ముందుకు సాగిపోతుంది. జీవితమైతే ఉంది, అయితే జీవనానికి గుర్తుగా కేవలం గమనం ఉంది. గమనానికి గుర్తుగా శబ్దాలున్నాయి. ఎలాంటి శబ్దాలు? ఈ సందులో రాత్రైనా సరే, పగలైనా సరే, సాయంకాలమైనా సరే, బాగా ప్రొద్దుపోయిన రాత్రైనా సరే, పొద్దున్నైనా సరే, అన్ని వేళలా ఎక్కడో అక్కడ ఏదో గ్రామ్ఫోన్ మోగుతూనే ఉంటుంది. ఏదో ఒక కలహం ఉంటూనే ఉంటుంది. ఎక్కడో అక్కడ పిల్లలు ఏడుస్తూనే ఉంటారు. పిల్లలు ఊరుకుంటే తల్లులు ఏడుస్తుంటారు.
తల్లులు పిల్లలు నిద్రపోతే తండ్రులు నిద్రలో బడబడమని గుర్రు పెడుతూ ఉంటారు. రాతి పలకల మీద ఇరవై నాలుగు గంటలు పంపులో నుంచి నీళ్లు కారుతుంటాయి. అర్ధరాత్రప్పుడు కూడా మాసిన బట్టలు బాది బాది ఉతకటం జరుగుతుంది. గిన్నెలు ధనాధనమని చప్పుడు చేస్తుంటాయి. ఎప్పుడైనా నిశ్శబ్దంగా ఉంటే జుయ్యమనే దోమల మోత, బల్లుల అరుపులు, ఎలకల చూ చూములతో పాటు నిట్టూర్పులు, బాధతో చీత్కారాలు చెవులు మూసుకున్నా వినిపిస్తాయి. కానీ ఈరోజు అతనికి ఈ శబ్దాల ప్రపంచం అంటే అసహ్యమేస్తుంది. అతను తన నడక వేగాన్ని పెంచాడు. సందు చివరికి చేరి వెనక్కి చూశాడు. ఇళ్ల కిటికీలన్నీ జంకులేని దృష్టితో రెప్పవాల్చకుండా అతని వైపు చూస్తున్నాయి. ఆ దృష్టి నుండి తప్పించుకోవడానికి అతను నెమ్మది నెమ్మదిగా పరిగెత్తసాగాడు. బయట పెద్ద రోడ్డు మీద మెరుస్తున్న కాంతి అతనికి స్వాగతమిచ్చింది. అతని దోవతి కుచ్చిళ్లలో గాలి దూరుతుంది. చక్కగా దువ్వుకున్న అతని తల వెంట్రుకలతో గాలి ఆడుకుంటుంది. హాఫ్ కోట్కి రెండు వైపులా ఉన్న జేబుల్లో చేతులు పెట్టుకున్నాడు. అతని దుర్బల శరీరపు ఛాతీ ఉల్లాసంతో ముందుకు పొంగుకొచ్చింది. అతను తల పైకెత్తుకు అడుగులేస్తున్నాడు. అతను సమాన గతిలో నెమ్మది నెమ్మదిగా నడుస్తున్నాడు. ఎక్కడికెడుతున్నాడో అతనికే తెలియదు. అతనింకా శబ్దాల ప్రపంచంలో నుంచి వెలుగులు నిండిన ప్రపంచంలోకి వచ్చేశాడు. బయటకొస్తూనే వెలుతురు నిషా అతని నరనరానా నిండిపోయింది. కాసేపటి తర్వాత అతను తన అస్తిత్వాన్ని మర్చిపోయాడు. తన చుట్టుపక్కల పైన కింద గడబిడగా ఉన్న జీవితాగ్నిలో అతని ధ్యాస లుప్తమైపోయింది. అటూ ఇటూ తల ఊపుకుంటూ నడుస్తున్నాడు. బయట వెలుతురు అతనిలో అంధకారాన్ని కాసేపు పటాపంచలు చేసింది. బయట ప్రపంచం మీద మెరుగును పెంచుతూ కల్పన కూడా క్షీణిస్తున్నట్లుగా ఉంది. మానవత్వంతో ఆరాటపడే భావనలు, విసుగెత్తే భావనలు కూడా సమాధి అయ్యాయి. వెలుతుర్లకి వశీభూతుడై అతను పశువులాగా అయిపోయాడు. జేబుల్లో నుంచి అతని చేతులు బయటకు రావటం లేదు. దోవతి కుచ్చిళ్లలోనూ అతని తల వెంట్రుకలలోనూ గాలి వెలుతురు దూరి రెండూ కలిసి ఆడుకుంటున్నాయి. అతను వెలుతురు తాలూకు ఒక బిందువు నుంచి మరో బిందువు మీదకి దృష్టి సారిస్తూ నడుస్తున్నాడు. కాంతులు తాలూకు చిత్ర విచిత్ర ప్రపంచం విస్తరిస్తుంది. మిలమిల మెరిసే అసంఖ్యాకమైన వెలుగుల కింద కూడా బేల్పూరి వాళ్ల పెద్ద పెద్ద పళ్ళాల మీద కిరసనాయలు దీపాలు రెపరెపలాడుతున్నాయి. ఇరానీ హోటల్లో డజనున్నర దీపాల కాంతిలో ఎవరో హోటల్ కుర్రాడి వీపు మీద కాలితో తంతు అంటున్నాడు. చూడనక్కర్లా పంది ముండా కొడుక.
కాస్త దూరంలో కళ్ళు మిరమిట్లు గొలిపే రెండు పెద్ద పెద్ద కాంతి నయనాలను తెరుచుకుని వస్తున్న మోటార్ కారుకి డబల్ బ్రేక్ పడింది. ఒక అంధుడైన ముష్టివాడు రోడ్డు దాటుతున్నాడు. అతను నడుస్తూనే ఉన్నాడు. కొంత దూరం పోతే అక్కడ కుడి పక్కన గుల్మొహర్ చెట్ల గుబురులో ఒక మలిగిపోయిన మున్సిపాలిటీ లాంతరుంది. ఆ చీకట్లో వికారంగా ఉన్న ఒక స్త్రీ అందగత్తెలాగా హొయలుపోతూ నిలబడి ఉంది. చీకటి కారణంగా ఆమె ఈ కపట నాటకం సఫలమైనట్టే ఉంది. చివరికి ఎవరో కోరి వచ్చి ఆమె చెయ్యి పట్టుకున్నాడు. ఇది చూచి కొంచెం దూరంలో నిలబడ్డ గుర్రంబండివాడు గుర్రాన్ని ఇటువైపు మరల్చాడు. గుర్రం సకిలించింది. కోరి వచ్చినవాడు గొంతు సవరించుకున్నాడు. ఆ స్త్రీ తన కులుకు చూపించింది. అతని నడక వేగం కొంచెం తగ్గింది. అతని పెదవుల మీదకి ఓ వెకిలి నవ్వు వచ్చి కూర్చుంది. గుల్మొహర్ గుబురులోని అదే లాంతరు స్తంభానికి ఆనుకుని నిలబడి అతను సిగరెట్ వెలిగించాడు. అతని కళ్ల ముందు వెలుగుతున్న అగ్గిపుల్ల వెనుక సర్వం కొంచెంసేపు అంధకారంలో లుప్తమైపోయింది. అతను ఎంతో షోక్గా అగ్గిపుల్ల ఆర్పేసి వెనక్కి విసిరేశాడు. పశువు వంటి అతని మనసులో కోరికొకటి ఉత్పన్నమైంది. అతను నవ్వుకున్నాడు. ఆ నవ్వులోని హాస్యం పశుత్వం నిండిన హాస్యంలా విశృంఖలంగానూ వికృతంగానూ బయటపడింది. దగ్గరలో ఉన్న సందులో జొరబడే ముందు అతను కిళ్ళీ వేసుకుని పెదవుల్ని ఎరుపు రంగుకి మనసు రంగు పులుముకుంది ఒక ఆరిపోయిన దీపం తాలూకు కల్పనలో. ఆ సందులో కాంతులు భయంకరంగా ఉన్నాయి, భయంకరంగా ఉన్నాయి. ఈ విషయం అతనికి తెలుసు. అయినా కూడా అతని కాలు ఆగలేదు. ఎత్తైన ఇళ్ళు ప్రకాశవంతంగా ఉన్నాయి. ఒక్కొక్క కిటికీ మీద ఎరుపు, నీలం, పసుపు రంగుల లైట్లు వివిధ వర్ణాల రకరకాల షేడ్స్తో వేలాడదీయబడి దేదీప్యమానంగా ఉన్నాయి. ఈ సందులో ప్రపంచానికి రాత్రి వెలుగులతో తప్ప మరి దేనితోనూ నిమిత్తం లేదు. మరో వస్తువు దేనికి ఏ విధమైన విలువ లేదు. ప్రతి కిటికీలోనూ నగ్నంగా కనబడటానికి గాను వస్త్రాలు ధరించి వెలుగు పువ్వులు అవ్వటానికి గాను వెలుగులు దోచుకుంటున్న స్త్రీలున్నారు. ఇక్కడ విద్యుత్ దీపాల వెలుగులో మాత్రమే కళ్ళు విప్పారుతాయి. ఆ వెలుగు ఆరిపోగానే కళ్ళు కూడా మూసుకుపోతాయి. అప్పుడు ఈ సందు వెలుపల సూర్యుడు ఉదయిస్తాడు. అతని చూపు పరుగిడసాగింది. నగరానికి ఈ మూల ఇంతమంది సుందరీమణులున్నారా? వాళ్ళు సుందరీమణులే. ఒక్కొక్క కిటికీలో నలుగురు నలుగురు. ఒక ఆమెకి జడ, ఒక ఆమె నోట్లో సిగరెట్, మరొక ఆమె కిళ్ళీ నములుతుంది. కానీ అందరూ రంగురంగుల బొమ్మలు. వీళ్ళు ఇతరుల డబ్బుతో హఠాత్తుగా అతన్నెవరో ఢీకొట్టాడు. కళ్ళు కనపడటం లేదా? మరొకళ్ళనెవరో ఢీకొట్టబోయి తప్పించుకునే ప్రయత్నంలో అతని కాలు ఒక కుక్క తోకపై పడింది. కుయ్ కుయ్యమని అది బిగ్గరగా రోదిస్తుంటే దాని నుంచి ధ్యానం తప్పించబోగా వెండుగాజుల చెయ్యొకటి భిక్షనర్థిస్తూ అతని ముందుకు చాపబడింది. అతను తన నడక వేగాన్ని పెంచాలనుకున్నాడు. అయితే ఇక్కడ శబ్దాలు కాంతులు రెండింటిలోనూ అసమాన వేగం ఉంది. ఇక ఆ వేగాన్ని ఎదుర్కొనే శక్తి అతనిలో లేకపోయింది. అతను కాళ్ళీడ్చుకుంటూ నడవసాగాడు. అతని నుదుట చెమట పట్టింది. ఫుట్పాత్ మీద ప్రత్యేకించి గుంపేమీ లేదు. కానీ ఇక్కడ ఎవరికిష్టం వచ్చిన రీతిలో వాళ్ళు వెళుతున్నారు. ఎవరూ కూడా పక్కకి తప్పుకుని మరొకరికి దారినివ్వటం లేదు. అతని దృష్టి మొదటి అంతస్తు నుంచి నాలుగో అంతస్తు వరకు పాకిపోతూ దిగిపోతూ ఉంది. ఎవరో అతన్ని భుజంతో ఢీకొట్టిపోయారు. అతను వెనక్కి తిరిగి చూస్తే ఒక సుందరి బస్టాప్ స్తంభానికి ఆనుకుని నిలబడి చూస్తూ వయ్యారంగా నవ్వుతుంది. అతని ముఖం మీదకి నవ్వొచ్చింది. వెళ్ళాడు. ముందుకు సాగుతూ సాగుతూ అతను తన ఆలోచనని మార్చుకున్నాడు. వెనక్కి తిరిగాడు. కానీ ఎదురుగా ఫుట్పాత్ను చుట్టుముట్టి ఒకరినొకరు ఆసరా చేసుకుంటూ నడిచి వస్తున్న ముగ్గురు ఎర్రటోపీ వాళ్లను చూసేసరికి జేబుల్లో అతని పిడికిళ్ళు బిగుసుకుపోయాయి. అతను నిలబడిపోయాడు. ఇంతలో ఒక సైకిల్ వాలా అతని దగ్గరకు వచ్చి దిగి బీడీ వెలిగించుకుని శాంతంగా అతని వైపు చూడసాగాడు. మొదటి అంతస్తు నుంచి ఎవరో తుపుక్కుమని కిళ్ళీ నమిలి ఉమ్మేస్తే అదొచ్చి సరిగ్గా అతని దగ్గరే పడింది. అతనికి పైకి చూడాలని కోరిక కలిగింది. కానీ ధైర్యం చాలలేదు. విమూఢుడిలా నిలబడిపోయాడు. చాలా రాత్రైపోయింది. సాధారణంగా ఇక్కడి రాత్రి ప్రతి రాత్రిలాగే ఉంది. గుల్మొహర్ పువ్వుల వంటి ఎర్రని శరీరాలు, సంపెంగ పువ్వుల్లాగా విచ్చుకున్న పచ్చని శరీరాలు, కోమల కుసుమాలు, ప్రవహించే ఆకులు సర్వం అలంకరించుకుని కిటికీల మీద సవారీ అయి ఉన్నాయి. ఈ సందుకున్న స్వభావం ఒకటే, శబ్దాలు, కాంతులు. జీవితంలో ఏదైనా కొంచెం ఉందంటే అది ఇక్కడే. పాత శబ్దాలు అంతరిస్తాయి, పాత కాంతులు ఆరిపోతాయి, పాత శరీరాలు కొత్తవిగా కనబడేందుకు శ్రమించడంతో కలిగిన అలసటకి విరిగిపోతాయి. వాటి స్థానంలో కోమలంగా ఉండే కొత్త శరీరాలు వస్తాయి. ఆ వేగం అతన్ని ఎక్కువసేపు నిలబడనివ్వలేదు. ఎవరో అతని మీద ఉమ్మారు, ఎవరో అతన్ని గెంటారు, ఎవరో అతన్ని కళ్ళెర్ర చేశారు, ఎవరో అతన్ని సైగ చేసి పిలిచారు. అతనికి ఏం తోచలేదు. చిక్కులో పడిపోయాడు.
వెలుగుల నిష అతని నరనరాన్ని బలంగా వశపరుచుకుంది. అతనికి నరాలు లాగసాగాయి. అతను పళ్ళు కొరుక్కున్నాడు. అతని మెదడులోకి రక్తం ఎగజిమ్మింది. అతని కళ్ళు పగిలిపోతున్నాయి. ఎలక్ట్రిక్ షాక్ మాదిరిగా అతనికి ఆలోచన వచ్చింది. అతని శరీరం అంత వేగంగానూ సచేతనమైంది. అతను వీపి తిప్పి దడదడ ఎదురుగా ఉన్న ఇంటి మెట్లు ఎక్కేశాడు. మొదటి అంతస్తులో మొదటి గది ద్వారం దగ్గర రొప్పుతూ నిలబడ్డాడు. తన రాకకెవరో ఎదురు చూస్తున్నట్టుగా హఠాత్తుగా ద్వారానికున్న తెర తొలగింది. అతనిప్పటికీ ఊపిరి తీసుకోలేకపోయాడు. ఎందుకంటే ఒక కోమల హస్తం అతన్ని భుజం పట్టి లోపలికి లాగింది. ఆ మొదటి గదిలో ముగ్గురు సుందరీమణులు అతన్ని చూసి నవ్వారు. కానీ వాళ్ళ ఆ ప్రయోగం నిష్ఫలమే అయ్యింది. ఆ చెయ్యి అతన్ని రెండో గదిలోకి లాక్కెళ్ళింది. ఆ స్త్రీ అతని కోటు తీసేసింది, టోపీ తీసేసింది, అతన్ని మంచం మీద పడుకోబెట్టింది. ఇలా ప్రారంభమైంది. సరే, ఎన్ని పైసలు తెచ్చావు? బయట గోల ప్రారంభమైంది. ఎక్కడో ఒక పాత గడియారం కీ అయిపోవటం చేత టడక్ టడక్ శబ్దంతో పాటు విసుగు చెందిన తీరులో నడుస్తుంది. రాత్రి ఎప్పట్లాగే గడిచిపోతుంది. కొన్ని ప్రశ్నలు జవాబులు అయినాయి. అతను చాలా తక్కువ మాట్లాడాడు. కానీ మంచం మీద అలాగే పడున్నాడు. కాలం గడుస్తోంది. ఆ పౌడరు వాసన అతనికి నచ్చలేదు. ఆ స్త్రీ శరీరం అతనికి తగిలితే అది బలమైన తోపులాగా అనిపించింది. పోయిన ఆలోచనలు మళ్ళీ తిరిగొచ్చాయి. భావాల వెల్లువ పొంగినట్లయింది. కొత్త భావాలతో పాటు గడిచిన స్మృతులు కూడా దూసుకొచ్చాయి. అతని మనసుకి దుఃఖం కలిగింది. అతని నుంచి ఒక సుదీర్ఘ నిశ్వాస వెలువడింది. అతను లేచి నిలబడ్డాడు. వెళ్ళిపోతున్నావా? ఆ. ఏం? అతను జవాబివ్వలేదు. ఆమె మాట్లాడింది. అయితే మరి దేనికొచ్చినట్టు? పైసలు ఎందుకు ఇచ్చినట్టు? అవును నిజమే, ఎందుకు? కానీ అతనికే తెలియదు ఇది కూడా. అతను చాలా అలసిపోయాడు. అతని హృదయం మీద సమ్మెటతో ఠాడ్ ఠాడ్ అని బాదుతున్నట్టుంది. పైసలు పోతే పోయాయి. అతని కళ్ళు ఈ సమయంలో ఏడవాలని కోరుకుంటున్నాయి. కానీ అది ఏడవటానికి చోటు కాదు. కన్నీళ్లని అతను అలాగే ఆపేశాడు. అతని చేతులు విచిత్ర రీతిలో అతని టోపీతో ఆడుకుంటున్నాయి. బహుశా మీకు ఒంట్లో బాగోలేదనుకుంటాను, మంచినీళ్లు తెచ్చివనా?
మంచినీళ్లు తాగాక కూడా అతనికి స్వస్థత చేకూరలేదు. ఆ స్త్రీ అతన్ని చెయ్యి పట్టుకుని కుర్చీలో కూర్చోబెట్టింది. మీరేం పని చేస్తుంటారు? అతను జవాబివ్వలేదు. మీకు భార్యాబిడ్డలున్నారా? అతని మొహంలోకొచ్చిన నవ్వు ఎగిరిపోయింది. అతను బిగుసుకుపోయాడు. ఆ స్త్రీ వైపు చూస్తూ చూస్తుండగా అతని కళ్ళల్లో శూన్యం నిండింది. అతని నోరు తెరుచుకు నిండిపోయింది. అంధకారం యొక్క ఒక్క మేఘం అతని కళ్ళ ముందు నుంచి కదిలిపోయింది. ఉన్నారు, అతను నెమ్మదిగా చెప్పాడు. అందరూ చనిపోయారు. అరెరెరే, ఆమె చాలా అందంగా ఉండేవారా? ఆ, చాలా అందంగా ఉండేది. నాకు పద్దెనిమిదేళ్ళు, ఆమెకు పదిహేనేళ్ళు ఉండగా మా పెళ్ళయింది. ఇంకా ఇంకా ఏమిటి? ఏం లేదు. ఆమె మిమ్మల్ని ప్రేమించేదా? అతను స్నేహపూర్వకంగా ఆ స్త్రీ వైపు చూశాడు. తీయటి నవ్వు నవ్వాడు. తల మీద నుంచి టోపీ తీసి దాని అంచు మీద వేళ్లు తిప్పుతూ నిమరసాగాడు. ఎంతో మంచి ఇల్లాలై ఉంటుంది. ఆ శృతి మించిన గోలలో కూడా ఇద్దరి మధ్య నిశ్శబ్దం అలుముకుంది. మీరు రెండో పెళ్లి చేసుకోలేదా? అతనికి మరో ఆఘాతం తగిలింది. ఆ స్త్రీ ముందు అతని చూపులు వాల్చి కిందికి చూశాడు. టోపీ తల మీద పెట్టుకుని జేబులోంచి రుమాలు తీశాడు. ఎందుకు చేసుకోలేదు? ఇంకా మీరు యువకులేగా. ఆ స్త్రీ వీపు అతని వైపుకు తిప్పి నిలబడి అంది, నన్ను పెళ్లి చేసుకుంటారా అంటూ అంటూ ఆమె ఒక్కూపుతో వెనక్కి తిరిగి నవ్వింది. ఆమె కేవలం తమాషాకి అడిగింది. ఆ ముఖంలోని ధ్వనులు వెలుగులు నవ్వుతున్నాయి. అయినా కూడా ఆ నవ్వు ఆమె మేకప్తో సరిపోవటం లేదు. అతనికి ఈ పరిహాసం నచ్చలేదు. అతను లేచి వెడుతున్నాడు. ఆ స్త్రీ వెనుక నుంచి చెప్పింది, మీరు పైసలు వసూలు చేసుకోలేదు. ద్వారం దగ్గరకొచ్చి అతను వెనక్కి చూశాడు. అతనికి సంతాపం కలగసాగింది. కళ్ళు తిరిగాయి. కోరుకోకపోయినప్పటికీ అతని ముఖంలోకి మరో భావమేదో వచ్చింది. ఆ అపకీర్తి గల స్త్రీ మీదకొచ్చిన కోపాన్ని అతను దాచుకోలేకపోయాడు. అతని పెదవులు బిగుసుకున్నాయి. అతని కళ్ళ నుంచి నిప్పురవ్వలు దూసుకొస్తున్నాయి. మళ్ళీ ఎప్పుడొస్తావు కి జవాబివ్వకుండా అతను మెట్లు దిగిపోయాడు. కింది ధ్వనులు వెలుగుల ప్రవాహంలో ప్రవహించసాగాడు. ఈ సమయంలో అతని చూపు దేని మీద లేదు. ఈ కాంతులు అతని మనసుని ఆర్పేశాయి. అతని చెవుల్లో ఆ సందుల్లో ధ్వనులు ప్రతిధ్వనిస్తున్నాయి. కాంతులు నిండిన రోడ్డు దాటినాక సందులో దూరే అతను ముక్తి పొందినట్టు నిట్టూర్చాడు. తన నడక వేగాన్ని తగ్గించాడు. ఎక్కడో ఏదో దీపం వెలుగుతుంది. ఎక్కడి నుంచో శబ్దాలు వినవస్తున్నాయి. అలసిపోయిన అతని శరీరంలో ఒక శీతల కెరటం పరుగు తీసింది. శబ్దాలు అతన్ని ఆక్రమించాయి. మీకు భార్యాబిడ్డలున్నారా?
అందరూ చనిపోయారు. అతనింకా ఆగలేకపోయాడు. కళ్ళల్లో నీళ్లను రానిచ్చాడు. వెక్కి వెక్కి ఏడ్చాడు. మనసులో అనుకున్నాడు, ఇప్పటి వరకు అందరూ చనిపోయారు. ఏమీ చప్పుడు చేయకుండా అతను పెద్ద ద్వారాన్ని దాటిపోయాడు. రెండేసి మెట్లెక్కుతూ అతను నాలుగో అంతస్తు చేరాడు. కాస్త సంకోచిస్తూ మెట్ల మీద నిలబడిపోయాడు. ఎదురుగా అతని గది ద్వారం. తలుపులు అలాగే తెరచి ఉన్నాయి. అతను తల వంచేసుకున్నాడు. ఇక్కడ నిజంగా ఏమీ జరగలేదా? ఇదేం ప్రపంచం? అతని చేతిలో నుంచి దోవతి కొస జారిపోయింది. గదిలోకొచ్చి అతను ఇటూ అటూ చూశాడు. లాంతరు ఒత్తిని పెద్దది చేయటం కోసం గాజుల చెయ్యి ఒకటి ముందుకు రావటం అతనికి కనిపించింది. పరిగెత్తుకెళ్ళి అతను ఆ చేతిని పట్టుకుని ప్రేమతో అదిమాడు. ఎవరు? మీరా? అవును. అలా ఉండని, నాకు వెలుతురు వద్దు. అరే బాపురే, నీ చెయ్యి ఎంత వేడిగా ఉంది, మళ్ళీ జ్వరం వచ్చిందా? జవాబుగా సన్నగా ఏడుస్తున్న ధ్వని వినిపించింది. అతని పంజాలో నుంచి ఆ బలహీనమైన చెయ్యి గాజులను గలగలలాడిస్తూ వేరైంది. మరో మూల ఎవరో విపరీతంగా దగ్గారు. ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడు. అమ్మా! గాజులు తిరిగి గల్లుమన్నాయి. అంచుల మీద ఎలకలు ఉరుకులు పరుగులు పెడుతూ గాజు కప్పుని నేల మీద పడేశాయి. పాలవాడు తలుపు తట్టాడు. అతను మంచం మీద పడుకుని తల మీద వెంట్రుకలు పీక్కుంటున్నాడు. మళ్ళీ అదే శబ్దాల ప్రపంచం. విన్నారు కదండి, శబ్దాలు-కాంతులు, డాక్టర్ జయంత్ ఖత్రీ రాసిన గుజరాతీ కథ ఇది. ఎలా అనిపిస్తుంది మీకు? ఈ కథను ఒకసారి వినటం కంటే రెండోసారి విని చూడండి. ఎంత విషాదకరమైన కథ. రచయిత కథ రాసిన తీరు నాకు చాలా నచ్చింది. కథంతా వర్ణనే ఉంది. అందుకనే ఈ కథని మన వీక్షక పాఠకులకు పరిచయం చేయాలని మీకు వినిపిస్తున్నాను. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కథలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni.